నమస్కారం, Sree Fiber News కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. వివిధ ప్రతిభావంతుల సంక్షేమంపై ముఖ్యమంత్రి Chandrababu సమీక్ష. రాష్ట్రంలోని అర్హులందరికీ పింఛన్ అందాలి అనేదే ప్రభుత్వ లక్ష్యమని వ్యాఖ్య. ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శించుకున్న డిప్యూటీ సీఎం pawan kalyan సనాతన ధర్మం జోలికొస్తే ఊరుకునేది లేదని హెచ్చరిక. ఉన్నత విద్యాశాఖపై మంత్రి నారా లోకేష్ సమీక్ష. రాష్ట్రంలో ఏఐ విశ్వవిద్యాలయంతో పాటు క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశం. రాష్ట్రంలోని అర్హులందరికీ పింఛన్ అందాలి అనేదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి Chandrababu స్పష్టం చేశారు. అదే సమయంలో అర్హత లేని వారందరినీ స్వచ్ఛందంగా పెన్షన్లు వదులుకోవాలని పిలుపునిచ్చారు. తప్పుడు ధృవపత్రాలతో కొంతమంది దివ్యాంగుల కోటాలో పింఛన్లు పొందడం సరికాదన్నారు. ఇది వారికి అన్యాయం చేయడమేనని చెప్పారు. ఇలాంటి వాటిని గుర్తించి అర్హత లేని వారిని ఏరివేసి అర్హత ఉన్న వారికే పింఛన్ ఇచ్చేలా గ్రామ సభలో కార్యాచరణ సిద్ధం చేయాలని సూచించారు. విశాఖలో 30 ఎకరాల్లో 200 కోట్లతో జాతీయ దివ్యాంగుల క్రీడా కేంద్రం ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమంపై సీఎం Chandrababu సమీక్షించారు. మంత్రి సవితతో పాటు అధికారులు సమీక్షలో పాల్గొన్నారు. విభిన్న ప్రతిభావంతుల విషయంలో ప్రభుత్వం మానవీయ కోణంలో వ్యవహరిస్తుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. దివ్యాంగులను ప్రత్యేకంగా చూడవలసిన అవసరముందన్న కారణంతో అధికారం చేపట్టిన తొలి నెలలోనే పింఛన్ 3,000 నుంచి ఒకేసారి 6,000కు పెంచామన్నారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ మంచానికే పరిమితమైన వారికి దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రతి నెల 15,000 పెన్షన్ ఇస్తున్నామని గుర్తు చేశారు. అర్హులైన ఏ ఒక్కరికి పింఛన్ అందకుండా ఉండడానికి వీల్లేదని Chandrababu తెలిపారు. ముఖ్యంగా దివ్యాంగుల విషయంలో ప్రతి ఒక్క అర్హుడికి పింఛన్ ఇవ్వాలని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో తప్పుడు ధృవపత్రాలతో దివ్యాంగుల కోటాలో పెన్షన్ పొందిన ఘటనలు ఉన్నాయని అధికారులు సీఎం దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయంలో పెద్ద ఎత్తున ఫిర్యాదులు ఉన్నాయని ఆయనకు వివరించారు. దీనిపై స్పందించిన ముఖ్యమంత్రి అర్హులకు, బాధితులకు పింఛన్ ఇవ్వాలి అనేది తమ విధానమని చెప్పారు. దాన్ని దుర్వినియోగం చేసి పెన్షన్లు పొందడం సరికాదన్నారు. ఈ దేశంలోని సగటు హిందువుకు వేరే మతం, వ్యక్తి మీద ద్వేషం ఉండదని డిప్యూటీ సీఎం pawan kalyan తెలిపారు. సనాతన ధర్మం పాటించే వ్యక్తులు ఇతర మతాలను గౌరవిస్తారని అన్నారు. వైసీపీ పాలనలో ఆలయాల్లో తప్పు జరిగిందని చెబితే అపహాస్యం చేసేవారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ ఆలయానికి డిప్యూటీ సీఎం pawan kalyan చేరుకున్నారు. తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందంటూ నిర్ధారణ అయిన నేపథ్యంలో పవన్ ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. ఇందులో భాగంగానే ఆయన ఈ రోజు దుర్గమ్మ ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎంకు దేవాదాయ శాఖ కమిషనర్ ఈవో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి ఆలయ మెట్లను శుద్ధి చేసే కార్యక్రమంలో పవన్ పాల్గొన్నారు. అనంతరం మెట్ల పూజ చేశారు. ఈ సందర్భంగా pawan kalyan మాట్లాడుతూ హైందవ ధర్మాన్ని కాపాడతామని సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి బాధ్యత తీసుకున్నారని అన్నారు. అపవిత్రం జరిగిందంటే బాధ్యత ఉన్న వ్యక్తులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నాపై విమర్శలు కాదు, అపవిత్రం జరిగిందని తెలిసినప్పుడు మీ బాధ్యత ఏంటని నిలదీశారు. లడ్డూ ప్రసాదంలో అపవిత్రం జరిగిందంటే చాలా ఆవేదన కలుగుతుందని, సాటి హిందువులు తోటి హిందువులను దూషించడం మంచి పద్ధతి కాదని ఆరోపించారు. బాధ్యత తీసుకున్న వాళ్ళనే నేను నిందిస్తున్నానని, ఇప్పటికీ వైసీపీ నేతలు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సున్నిత అంశాలపై పొన్నవోలు సుధాకర్ రెడ్డి వ్యాఖ్యలు బాధాకరమని, తిరుమల లడ్డూపై ఢిల్లీలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడారు అని ఆయన మండిపడ్డారు.
మీరు యథాలాపంగా వచ్చి ఇది పొలిటికల్ పదవులు, విగ్రహాలు పోతే మేము ఇల్లు కట్టుకుంటాం, వాకిళ్ళు కట్టుకుంటాం, ఏం మాటలు అవి? ఇదే మీరు మస్జిద్లో జరిగితే మాట్లాడతారా? మస్జిద్లో ఇలాంటి అపవిత్రం ఒక చిన్నపాటి చోరీ జరిగితే ఇలాగే మాట్లాడతాం, ఎందుకంటే మీరు మాట్లాడరు, ఓట్లు కదా అక్కడ. కానీ హిందువులు మాట్లాడితే హిందువులు అందరికీ ఎవరు పట్టించుకోరు ఇక్కడ. మా వేదన ఉండదా? మౌనంగా ఉన్నావంటే బాధ లేదనా? కోపం రాదనా? ఈ రోజుకి కూర్చొని చూడండి ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు. ఆయన వాళ్ళ లాయర్ అంట, ఆయన ఎవరు ఏజీపీ అంట, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ నా దృష్టికి తీసుకొచ్చారు. ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఎయిదర్ మౌనం మంచిది, మౌనం దాటి పొగరుగా మాట్లాడటం, నన్ను పచ్చి బూతులు తిట్టినా, నన్ను వక్రీకరించినా, నన్ను రోడ్డు మీదకి లాగినా నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా. కానీ వైసీపీని నాయకులు, విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం, సనాతన ధర్మాన్ని జోలికి రాకండి. తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి, లేదా మాకు సంబంధం లేదని చెప్పండి. అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ. మీరు కూడా హిందువులే, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే. నోటికొచ్చినట్టు మాట్లాడకండి. తమాషాలుగా ఉందా మీకు? సరదాలుగా ఉన్నాయా? ఈయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది, పంది కొవ్వు చాలా ఖరీదైంది, ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు? నెయ్యి 300 రూపాయలు ఉంటే పంది కొవ్వు 1200 రూపాయలు. బంగారంతో రాగి కలుపుతారా? ఇత్తడిలో పుత్తడి కలపరు. చెంబు తయారులో ఎవరైనా బంగారం కలుపుతారా? మదం ఎక్కిన మాటలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. మదం ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి.
మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తా. మీరు ఏజీపీలు కదా, మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా, వేసుకోండి కోర్టులో, చెప్పండి. సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం, గుర్తుపెట్టుకోండి. తప్పు జరిగింది ప్రాయశ్చిత్తం చేసుకోండి, లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండండి, అంతే. మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడొద్దు. భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతాను నేను వెళ్ళి హై డ్రామా. రాజకీయ మనసు ఉన్న వాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంట. లడ్డు కలుషితమైంది అంటున్నారు. కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం, రక్తం కక్కుకొని చచ్చిపోతాం. మీ నాశనం మొదలైంది. రెండోది అది భగవంతుడికి వదిలేస్తున్నాను. వైవి సుబ్బారెడ్డి గారు విచారణకి రావాలంటే రికార్డులు ఆయనకి ఇవ్వాలంట. మీరు ప్రభుత్వంలో రికార్డులు మాకు ఇచ్చారా? మాకు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు కూడా విచారణకి సిద్ధంగా అండి. అసలు ఈవో ధర్మారెడ్డి గారు, ఆ మనిషి గాయబ్, ఈ రోజు దాకా లేడు ఆయన, ఈ రోజు దాకా మళ్ళీ కనిపించలా. ధర్మారెడ్డి గారు, నేను మిమ్మల్ని చూశాను ఆ రోజున, నేను దర్శనానికి వచ్చినప్పుడు మీరు అందరూ ఎలా ప్రవర్తించారో నాకు తెలుసు, నేను చూశా. తిరుమలని ఇష్టారాజ్యంగా చేశారు, అది వ్యాపార కేంద్రంగా చేశారు, ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పర్యాటక కేంద్రంగా చేశారు. అది ఇదే మీరు మక్కాకి వెళ్తే ఇలాగే ప్రవర్తిస్తారా మీరు?
రాష్ట్రంలో ఏఐ విశ్వవిద్యాలయంతో పాటు క్రీడా విశ్వవిద్యాలయాల ఏర్పాటుకు కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులకు మంత్రి లోకేష్ సూచించారు. 100 రోజుల ప్రణాళికలో భాగంగా వీటి ఏర్పాటుకు ప్రతిపాదనలు రూపొందించాలని ఆదేశించారు. ఉండవల్లి నివాసంలో లోకేష్ ఉన్నత విద్యపై సమీక్ష నిర్వహించారు. 100 రోజుల ప్రణాళికలో భాగంగా రాష్ట్రంలో ప్రపంచ స్థాయి ఏఐ విశ్వవిద్యాలయంతో పాటు క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సూచించారు. అంతరవసతి క్రీడా పోటీల నిర్వహణ, క్రీడా విశ్వవిద్యాలయం నివేదిక సిద్ధం చేయాలని తెలిపారు. ఉన్నత విద్యా సంస్థల నుంచి బయటకు వచ్చే ప్రతి విద్యార్థికి ఉద్యోగం సిద్ధంగా ఉండాలని, ఇందుకు తగ్గట్టుగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి సిలబస్లో మార్పులు చేయాలని సూచించారు. కళాశాలలో చదువుతున్నప్పుడే ప్రస్తుత మార్కెట్ ట్రెండ్కు అనుగుణంగా నైపుణ్య అభివృద్ధి శిక్షణ ఇవ్వాలని లోకేష్ తెలిపారు. బయట మళ్లీ శిక్షణ తీసుకునే పరిస్థితి ఉండకూడదని, కంప్యూటర్ సైన్స్, మెకానికల్ లాంటి వాటితో పాటు సివిల్ శిక్షణ చేసే అంశాన్ని పరిశీలించాలని అన్నారు. పరిశ్రమల యాజమాన్యంతో చర్చించి వారి అవసరాలకు అనుగుణంగా సంస్కరణలు తీసుకురావాలని పేర్కొన్నారు. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకులో రాష్ట్రానికి చెందిన విశ్వవిద్యాలయ ర్యాంకుల మెరుగుకు విద్యారంగ నిపుణుల సలహాలు తీసుకోవాలని ఆదేశించారు. ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వాళ్ళ సన్నిధిలో అక్టోబర్ 3 నుండి జరగనున్న దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చెప్పారు. దసరా ఉత్సవ కమిటీని దేవాదాయ శాఖ మంత్రి ఎమ్మెల్యే సృజనా చౌదరితో కలిసి 24న ప్రకటిస్తామని తెలిపారు. ఎంపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో జరగనున్న దసరా నవరాత్రి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయని, ఉత్సవాలకు సంబంధించి పోస్టర్లను ఈ నెల 24వ తేదీన విడుదల చేస్తామన్నారు. దసరా ఉత్సవాల అనంతరం అమ్మవారి దేవాలయాన్ని పరిశీలించి అభివృద్ధికి కావాల్సిన నిధులను తీసుకువస్తామని తెలిపారు.
ఇవాళ దసరా కమిటీలు ఇవాళ అయిపోతున్నాం. రేపు మార్నింగు దసరా ఉత్సవ కమిటీ పోస్టర్ కూడా రిలీజ్ చేయబోతుంది. రేపు మార్నింగ్ 10:30కి దసరా. ఇవాళ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అంతా తిరుపతి మీద ఇవాళ పరిస్థితుల్లో చూస్తే తిరుపతి మీద కాన్సన్ట్రేట్ అయి ఉంది. దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా తిరుమలలో ఉన్నారు కాబట్టి నన్ను అక్కడ ఎమ్మెల్యే అయిన సుజనా చౌదరి గారిని రేపు వెళ్ళి దుర్గగుడి పోస్టర్ కూడా రిలీజ్ చేయమన్నారు. ఇవాళ సాయంత్రం కల్లా అవుతుంది. ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి, ఎక్కడ లోటుపాట్లు లేకుండా జరుగుతున్నాయి. కమిటీ కూడా సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ వస్తుంది. తప్పకుండా ఏర్పాట్లు లోటుపాట్లు లేకుండా చూస్తున్నాం. అంతేకాకుండా తిరుమల తర్వాత అతి ప్రసిద్ధమైన కనకగుడి దేవాలయం, ఆ గుడి దేవాలయానికి విజయవాడ చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఇక్కడ గుడి ఉండటం మన అదృష్టం. ఆ గుడికి కూడా రేపు దసరా అయిపోయినాక మేమందరం వెళ్ళి గుడిని పరిశీలించి ఆ గుడికి కానీ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం తరఫున మేము 100 కోట్లు ఇవ్వాలని చెప్పి ప్రసాద్ స్కీమ్ కింద అప్లై చేయడం జరిగింది. నేను కూడా వెళ్ళి కేంద్ర టూరిజం అండ్ కల్చర్ మంత్రి గారిని కోరటం జరిగింది. వారు సిద్ధంగానే ఉన్నారు. రేపు దసరా అవ్వగానే గుడికి ఏమేమి అవసరాలు కావాలో దేవాదాయ శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి, అందరితో ఎన్విరాన్మెంట్ కమిషనర్ గారితో కూడా మాట్లాడి ఆ విధాలు చేసే విధంగా మళ్ళీ ఇంకొకసారి ఈ గుడి చుట్టుపక్కల కొన్ని కొండ చీరలు విరిగిపడుతున్నాయి, అవన్నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా గుడికి చేస్తాం. అంతేకాకుండా గుడే కాదు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో హజ్ హౌస్ ఒకటి పెండింగ్ ఉంది. తప్పకుండా జలీల్ ఖాన్ గారు కానీ, ఉన్న ఫతావుల్లా కానీ, లేకపోతే ఇంకెవరన్నా బేగ్ గారు కానీ, మీరా గారు కానీ అందరం వెళ్ళి Chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా హజ్ హౌస్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించే విధంగా చేస్తాం.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీదారులు ఇచ్చిన దరఖాస్తులను సంతృప్తికరంగా పరిష్కరించాలని అధికారులకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన సూచించారు. కలెక్టరేట్లో జేసీ నిధిమీనా, డిఆర్ఓ శ్రీనివాసరావు, జిల్లా పౌర సరఫరాల GM G Venkateswarlu, housing PD Rajani కుమారులతో కలిసి అర్జీదారుల నుంచి వినతిలు స్వీకరించారు. ఈ సందర్భంగా అధికారులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి గడువులోగా పరిష్కరించాలన్నారు. అర్జీలు ఏ స్థాయిలోనూ పెండింగ్ ఉండరాదని, సకాలంలో పరిష్కారం చూపవలసిన బాధ్యత అధికారులపై ఉందన్నారు.
మొత్తం 111 అర్జీలు ఉండగా రెవెన్యూ 38, పోలీస్ 20, MAUD 16, DRDA 5, Panchayati Raj 11, సహకార శాఖ 1, ఆరోగ్య శాఖ 2, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం 1, ఉపాధి హామీ 3, పౌర సరఫరాలు 2, హౌసింగ్ 1, విద్య 6, బీసీ వెల్ఫేర్ 1, మత్స్యశాఖ 1, విద్యుత్ శాఖ 1, గనులు 1, RMD 1 చొప్పున వచ్చాయని ఆమె స్పష్టం చేశారు. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖలో డ్వామా పీడీలు, జెడ్పీ సీఈఓలు, డిప్యూటీ సీఈఓలు, డిపిఓల బదిలీలు రాజకీయ జోక్యం లేకుండా పారదర్శకంగా నిర్వహించడంపై హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. ఆ శాఖలో పనిచేస్తున్న ఏపీ పంచాయతీరాజ్ ఉద్యోగాల జేఏసీ నేతలు కమిషనర్ కృష్ణ తేజాను కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా జేఏసీ నేతలు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి pawan kalyan చొరవతో ఒక పైసా చేతులు మారకుండా, ఎమ్మెల్యే, మంత్రుల సిఫారసులు లేకుండా పలువురు అధికారులు డ్వామా పీడీ, డిపిఓ, జెడ్పీ సీఈఓ పోస్టులు పొందగలిగారని తెలిపారు. 40,000 మంది పైచిలుక ఉద్యోగులు, అధికారులు ఉన్న పెద్ద శాఖలో ఎలాంటి ప్రతికూల వార్తలు తావు లేకుండా బదిలీ ప్రక్రియ పూర్తి చేయడం అభినందనీయమని జేఏసీ నేతలు తెలిపారు.
మరి రాష్ట్ర ప్రభుత్వం బదిలీలకు సంబంధించి మరి ఇటీవల ఉత్తర్వులు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి పంచాయతీరాజ్ శాఖ అంటే అతిపెద్ద శాఖ, సుమారు 40,000 మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా పంచాయతీరాజ్ అంటేనే ప్రజాప్రతినిధులతోటి ప్రజలతోటి మమేకమై ఉన్న శాఖ కాబట్టి సహజంగానే బదిలీల ప్రక్రియ అనేది ఎప్పుడు కూడా సంక్లిష్టంగా ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా ఇందాక మా సహచరులు చెప్పినట్టుగా ఎప్పుడు ఏదో రూపంలో ఏదో చోట ప్రతికూల వార్తలు రావటం, అలాగే వివాదం కావడం అనేది మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ దఫా మరి ప్రభుత్వం ఇచ్చిన బదిలీల ప్రక్రియలో మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ కొణిదెల pawan kalyan గారి ఆధ్వర్యంలో మన పంచాయతీరాజ్ ఉన్నతాధికారులు, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా మన పంచాయతీరాజ్ కమిషనర్ గారు మరి చక్కగా ఈ బదిలీల ప్రక్రియ పూర్తి చేసి ఎటువంటి సిఫార్సులకి తావు లేకుండా, ఎటువంటి సిఫార్సు లేఖలు అవసరం లేకుండా, అవినీతికి తావు లేకుండా చక్కగా సమర్థతకు పెద్దపీట వేస్తూ మరి ఆ బదిలీలు అనేవి చేపట్టారు. ఇంకా మాకు ఒక ఫీల్డ్ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఎవరైతే మంచి పోస్టులు వస్తాయని కనీసం ఆ స్పృహ కూడా లేని వాళ్ళకి చక్కటి పోస్టులు వాళ్ళ సమర్థతను ప్రాతిపదికగా తీసుకుని మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి ఆధ్వర్యంలో మన పంచాయతీరాజ్ ఉన్నతాధికారులు బదిలీలు చేపట్టడం అనేది నిజంగా శుభపరిణామం. అందుకనే ఈ రోజున మన గౌరవ కమిషనర్ గారికి, గౌరవ పంచాయతీ సెక్రటరీ గారికి, అలాగే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మన జేఏసీ మన పక్షాన కృతజ్ఞతలు తెలియజేయడం, ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది.
13,326 గ్రామ పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి అభివృద్ధి కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు ఏమేం చేయాలి, గ్రామ పంచాయతీల అభివృద్ధికి ఎటువంటి ప్రణాళిక ఉండాలి, పూర్తి స్థాయిలో ఒక ప్రణాళికను తయారు చేసి దాన్ని అమలు చేసి గ్రామాలు సత్వరం అభివృద్ధి అవడానికి కానీ, అలాగే స్వచ్ఛతా హై సేవా కార్యక్రమాలు చేపట్టడానికి కానీ, గ్రామాల్లో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడానికి, పర్యావరణాన్ని కాపాడటానికి కూడా ఆ రోజు గ్రామ సభల్లో పూర్తి స్థాయిలో చర్చించి తీర్మానించడం జరిగింది. ఇది ఒక రికార్డుగా ఉంది. ఒకే రోజు గ్రామ సభల్లో జరిపి ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళిక రూపించడం అనేది ఒక గొప్ప విషయమైంది. దీనికి కూడా మా పంచాయతీ కమిషనర్ గారికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఉప ముఖ్యమంత్రులు కొణిదెల pawan kalyan గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రానున్న 5 ఏళ్లు ప్రజలు సుపరిపాలన చూస్తారని గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా బాపులపాడు మండలం పరిధిలోని వీరవల్లి, బండారుగూడెం గ్రామాల్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో సాధించిన విజయాలను వివరించి మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అంటించారు. ప్రజావేదిక నిర్వహించి ప్రజల సమస్యలు తెలుసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి వాటిని పరిష్కారం చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ 100 రోజుల కూటమి పాలనలో ప్రజలు అందుకున్న లబ్ధిపై నేరుగా లబ్ధిదారులతో మాట్లాడేందుకు గాను సీఎం Chandrababu ఇది మంచి ప్రభుత్వం పేరిట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. సంక్షేమం, అభివృద్ధి వేగంగా చేస్తూ 100 రోజుల పాలనలోనే ప్రజల ఆదర అభిమానాలు పొందడం కూటమి ప్రభుత్వం ఘనత అన్నారు. ప్రతి నెల 1వ తేదీనే వృద్ధులు, వికలాంగులకు పింఛన్లు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు అందిస్తున్నామని అన్నారు. 5 రెట్లు బడ్జెట్ పెంచిన చరిత్ర Chandrababu ఒక్కడికే మాత్రమే ఉందన్నారు. ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చానని స్పష్టం చేశారు. వీరవల్లి గ్రామంలో కళ్యాణ మండపం నిర్మాణం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామాల అభివృద్ధి బాధ్యత తాను తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. బాపులపాడు మండలం వాళ్ళ ఉద్యోగాల కోసం వేరే ప్రాంతానికి వెళ్లే అవసరం ఉండదని, మల్లవల్లి పారిశ్రామిక వాడ భవిష్యత్తులో అభివృద్ధి చెంది రాష్ట్రానికే తలమానికంగా మారుతుందని స్పష్టం చేశారు.
ప్రజాప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం కాదని మీరు చెప్పాలి. మీరు కాదు, మంచి ప్రభుత్వమా? 1వ తారీఖు జీతాలు వస్తున్నాయా? ఆఫీసర్లు ఎక్కడ ఉన్నారు? 1వ తారీఖు జీతాలు వస్తున్నాయా? మన ముందు వచ్చినాయా? సుపరిపాలనకి అలాగే ఈ రాష్ట్ర బడ్జెట్ పెంచిన క్రైసిస్ మేనేజ్మెంట్లో ఉన్నప్పుడైనా, డిజాస్టర్ మేనేజ్మెంట్లో అయినా ఎన్నోసార్లు ప్రూవ్ చేసుకున్న వ్యక్తికి మళ్ళీ మనం అదే చెప్పాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఫస్ట్ టైం అంటే చెప్పొచ్చు, రెండోసారి చెప్పొచ్చు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా భారతదేశంలో కరుణానిధి గారి తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ గారు ముఖ్యమంత్రి చేసిన ఉన్నారు జ్యోతి బసు గారు.
ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర దిశాదిశ మార్చడానికి అందరు ఎప్పుడు బడ్జెట్లు బాగున్నప్పుడే ముఖ్యమంత్రి అవుతారు. కష్టపడి దాన్ని మళ్ళీ పెంచి ఆ రోజు 97లో ముఖ్యమంత్రి అయిన రోజు బడ్జెట్ అంతా 5 దిగిపోయేటప్పటికి 99కి 5 లక్షలు పెంచిన పరిస్థితి. అలాంటి ముఖ్యమంత్రి గారు మన విజయవాడ వరద విషయంలో వీళ్ళందరినీ చెప్పిందే మళ్ళీ చదవటం మరి చెప్పాల్సిన అవసరం లేదని భావిస్తూ, అలాగే రాజకీయ విమర్శలు కూడా పెద్ద కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో పోటీ చేసేదైనా ఎవరైనా ప్రజలు సర్వీస్ చేయడానికి మీకు ఒక ప్రశ్న చెబుతుంది. ఈ బ్యాంక్ బిల్డింగ్ లో ఒక మనిషికి నేను బ్యాంక్ ప్రెసిడెంట్ పంపిస్తే నేను రాబోతే ప్రమాణ స్వీకారం చేసి 2 నెలలు ప్రమాణ స్వీకారం చేయాలి. ఆ బుద్ధి కొరకు పెద్ద మనిషి తర్వాత ప్రెసిడెంట్ పెట్టి నాకు ఇచ్చాడని అన్నారా? గర్వం తిట్టే కోర్టులు నేను చూడండి, అడుగుతా, పిఎన్ అడుగుతా, రేటు పిఎన్ ఇచ్చాను. అందుకని ఆ గర్వం మొహం కూడా చూడను. నేను మళ్ళీ రెస్పాండ్ అవ్వలేదు, ఎందుకంటే అది వేస్ట్ కదా. రాజకీయాల్లో మంచి చేయడానికి. అలాగే సోదరులు వీరవల్లి బుద్ధిగా చాలా చెప్పారు. ఇవన్నీ చేయాలంటే మామూలు మన రాష్ట్ర బడ్జెట్ వచ్చింది, 42 లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ కేటాయించాను గ్రామానికి. ఆల్రెడీ ఇంకో 40-50 లక్షలు నెక్స్ట్ ఎన్ఆర్జీఎస్ 3 నెలలు వచ్చినప్పుడు ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా మీ గ్రామం మీద నేను ఖర్చు పెట్టుకున్నాను, మెజార్టీ ఎవరైనా కానీ నాకు మేనేజ్ వచ్చిందని. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో మీ ఏరవల్లి నుంచి వచ్చే ఎన్నికల్లో నాకు మెజార్టీ వచ్చేందుకు అప్పటి నుంచి మేము పనిచేయాలని కోరుతూ మీ గ్రామ అభివృద్ధి బాధ్యత నేను చూస్తానని తెలియజేస్తూ మరో కార్యక్రమంలో ఈ సదస్సు ఎక్కువసేపు మీతో పనిచేస్తాను. అలాగే బండారుగూడ వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత జిల్లా పార్టీ ఎమ్మెల్యే మీటింగ్, అందుకని దయచేసి తొందరగా మన్నించమని కోరుతూ రాబోయే కాలంలో వీరవల్లి అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటా. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీని అభివృద్ధి చేసే బాధ్యత మిమ్మల్ని తీసుకోమని బుద్ధిగా కోరుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన అందరికీ ధన్యవాదాలు.
వరద బాధితులు ఎవరూ ఆందోళన చెందవద్దని, ప్రతి బాధితునికి న్యాయం జరుగుతుందని నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యాన్ చంద్ భరోసా ఇచ్చారు. అభ్యంతరాలు ఉన్నచో ప్రజలు దాన్ని స్పెషల్ ఆఫీసర్ మరియు డిస్టిక్ ఆఫీసర్ని తెలపవచ్చని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజలు సమస్యలు పరిష్కారం అవుతున్నాయని పేర్కొన్నారు. విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. కమిషనర్ ధ్యాన్ చంద్ ప్రజల నుండి అర్జీలను స్వీకరించి వీలైనంత త్వరగా ఫిర్యాదులను పరిష్కరించాలని ఆదేశించారు. వరద బాధితులు కమిషనర్కు ఎన్యూమరేషన్ అంశంపై అర్జీలు సమర్పించారు. బాధితులందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల ఫిర్యాదులు స్వీకరించి వారికి పరిష్కారం చూపుతున్నామని అన్నారు. ఫిర్యాదును ఆన్లైన్లో పొందుపరిచి సమస్య పరిష్కారం అయిన తరువాత క్లోజ్ చేస్తున్నామని అన్నారు. వరద ప్రభావిత 32 వార్డుల సచివాలయాల్లో వరద వల్ల ప్రజలకు కలిగిన నష్ట గణన తరువాత వచ్చిన లబ్ధిదారుల జాబితాను 32 వార్డులో ఉన్న సచివాలయాల్లో ప్రదర్శించామని, వాటిలో ఏమైనా అభ్యంతరాలు ఉన్నచో ప్రజలు దాన్ని స్పెషల్ ఆఫీసర్ మరియు డిస్టిక్ ఆఫీసర్ను తెలపవచ్చని అన్నారు. సచివాలయంలో ఉన్న వార్డ్ సెక్రటరీ వచ్చిన బాధితుల పేర్లను నమోదు చేసుకుంటున్నారని, తదుపరి వాటిని పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టంలో ఆన్లైన్ చేస్తారని తెలిపారు.
దాదాపుగా చాలామంది పేరు కూడా ఉన్నట్టు కూడా చెప్పడం జరిగింది. కొంతమంది ఎక్కడెక్కడ మిస్ అయిందో వాళ్ళని కూడా మన సచివాలయం స్టాఫ్, అలాగనే ప్రతి వార్డుకు కూడా ఒక జిల్లా స్థాయి అధికారి పెట్టడం జరిగింది. ప్రతి సచివాలయంలో కూడా తహసీల్దార్స్ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా వెరిఫై చేసి గ్యాప్స్ ఏమైనా ఉంటే డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా ఈ యాక్టివిటీ జరుగుతూ ఉంది. సో ఎవరైనా ఏమైనా ఇష్యూ ఉంటే సచివాలయం స్థాయిలో సోషల్ ఆడిట్ చేయమని ఆనరబుల్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇప్పుడు పీజీఆర్ఎస్ మాడ్యూల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైనా వచ్చిన పెటిషనర్ కూడా అక్కడ సచివాలయంకి వచ్చినా, లేదంటే వాళ్ళు పీజీఆర్ఎస్ లింక్ నొక్కి అక్కడ ఎంటర్ చేసిన ఆ ఎంటైర్ పెటిషన్ అనేది పీజీఆర్ఎస్లో ఎంటర్ తీసుకుని అది కేస్ బై కేస్ మెరిట్ చూసుకుని ఫీల్డ్ విజిట్ తర్వాత కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వచ్చే వీక్లో కూడా కంటిన్యూస్లీ వచ్చే అప్లికేషన్స్ని కూడా విత్ ఇన్ ఎస్ఎల్ఏ మనం అందరూ కూడా కిందున్న స్థాయి అధికారులు కూడా విత్ ఇన్ ఎస్ఎల్ఏ క్లోజ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. So I request all citizens of Vijayawada to just follow up PGRS system, apply your issues, and we are working to our best ability to solve the issues within the time available. Thank you.
అలాగే నిన్న విడుదల చేసిన లిస్టులో కొంతమంది బాధితులు పేర్లు లేవని చెప్పి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తారు. దీనికి సంబంధించి ఎలా పరిష్కరించబోతున్నారు సార్?
No, ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో they are free to come to సచివాలయం అండ్ ఎక్స్ప్రెస్ their issues. వచ్చినట్లు వచ్చినట్లు అందరిది కూడా వినడం జరుగుతూ ఉంది, రాసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు 10, 12, 15 డేస్ బ్యాక్ జరిగిన వరద టైంలో అక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్స్, బయట నుంచి వచ్చిన అధికారులు, లోకల్ సచివాలయం స్టాఫ్ కోఆర్డినేట్ చేసి లిస్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో వీళ్ళు మోస్ట్లీ ఆ టైంకి అక్కడ ఉండకపో ఉండొచ్చు, లేదంటే ఇప్పుడు ఇంటికి వచ్చి ఉండొచ్చు, కొన్ని జెన్యున్గా మిస్ అయి ఉండొచ్చు, లేదా కొంతమంది ఆల్రెడీ ఇప్పుడు బెనిఫిట్స్ అనౌన్స్ చేశాం కాబట్టి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉండొచ్చు. ఇవన్నీ కూడా కేస్ బై కేస్ మనము చేసుకుని చర్యలు తీసుకుని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. దానికి ఒక సిస్టమ్ సెట్ చేశాము. ఎక్కడ కూడా ఏం ఇష్యూ లేకుండా డిస్పోజ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వివిధ ప్రతిభావంతుల సంక్షేమంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. రాష్ట్రంలోని అర్హులందరికీ పింఛన్ అందాలి అనేదే ప్రభుత్వ లక్ష్యమని వ్యాఖ్య. ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శించుకున్న డిప్యూటీ సీఎం pawan kalyan సనాతన ధర్మం జోలికొస్తే ఊరుకునేది లేదని హెచ్చరిక. ఉన్నత విద్యాశాఖపై మంత్రి నారా లోకేష్ సమీక్ష. రాష్ట్రంలో ఏఐ విశ్వవిద్యాలయంతో పాటు క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశం. ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Sree Fiber News.